రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఏం జరగబోతుందో తెలిస్తే ఎగిరి గంతేస్తారు. కానీ ఈ ఒక్క వ్యక్తిని మాత్రం దూరం పెట్టండి, లేకుంటే మీ జీవితం సర్వనాశనం. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. అయితే వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి మీకు జరగబోయేటువంటి అద్భుతాలు ఏవైతే ఉన్నాయో వాటిని కనుక తెలుసుకున్నట్లయితే ఎగిరి గంతేస్తారు. ఇక ఈ సమయం నుండి కూడా మీ జీవితంలో మార్పు అయితే కనిపిస్తుంది. అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు ఉండబోతున్నాయి. వృత్తిపరంగా కానీ, కుటుంబ విషయంలో కానీ, ప్రేమ విషయాల్లో కానీ వృశ్చిక రాశి వారికి మంచి రోజులు అయితే ప్రారంభమయ్యాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి ఆలోచనల విషయంలో స్థిరత్వం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రాశి వారు ఎవరి మాటలకి అంతగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు. చేసే ప్రతి పని కూడా తాను ఏదైతే అనుకుంటారో అదే చేస్తారు. ఇతరులు ఎన్ని చెప్పినా కూడా వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఒక విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అనేవి చాలా విపరీతంగా పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఎంత పొదుపు చేద్దాం అనుకున్నప్పటికీ కూడా ఏ ఒక రూపంలో ఖర్చులు అనేవి ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. కొన్ని అవసర ఖర్చులు అయితే కొన్ని అనవసర ఖర్చుల రూపంలో ఉండవచ్చు. ఆర్థిక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అప్పులు చేయడం కానీ, రుణాల విషయం తీర్చడం కానీ చాలా ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ రాశికి సంబంధించి వ్యాపార పరంగా వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. వ్యాపార పరంగా చేయాలనుకున్నటువంటి వ్యాపారాలు ప్రారంభించడం కానీ, పెట్టుబడులు పెట్టడం కానీ అన్నీ బాగానే కనిపిస్తున్నాయి. అయితే వ్యాపారంలో వచ్చిన ధనం ఏదైతే ఉందో దాన్ని మీరు సరిగ్గా ఖర్చు పెట్టలేకపోతూ ఉంటారు. అధిక ధనం వచ్చినప్పుడు పోనీలే అని ఖర్చులు చేసేస్తూ ఉంటారు. కానీ తక్కువ ధనం వచ్చినప్పుడు మాత్రం చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. కాబట్టి అధికంగా వచ్చినప్పుడే వాటిని సేవింగ్స్ చేసుకోవడం వల్ల మీకు తక్కువగా వచ్చినప్పుడు వాటిని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఉంటుంది. డబ్బు ఎక్కువ ఉన్నప్పుడు స్నేహితులకు ఇవ్వడం కానీ, కుటుంబ సభ్యులకు ఇవ్వడం కానీ, ఇక డబ్బు గురించి లెక్క చేయకుండా ఎలానో మనకు వస్తుంది కదా అని విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అన్ని విధంగా అనుకూలంగా ఉండబోతుంది. కళారంగంలో మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపు అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కళాకారులు ఏవైతే డ్రీమ్ ప్రాజెక్టులు చేయాలనుకుంటున్నారో అవి మీ దగ్గరకు రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం వృశ్చిక రాశి వారు మీ ఉద్యోగ ప్రదేశంలో తోటి ఉద్యోగస్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి.
కొంతమంది ఉద్యోగ ప్రదేశంలో మీకు వచ్చేటువంటి అభివృద్ధిని కానీ లేదా మీరు పై స్థాయి అధికారులకి దగ్గర అవ్వడం కానీ చూసి ఓర్వలేక మిమ్మల్ని ఏదో ఒక విధంగా వారి నుండి దూరం చేయాలని అనుకుంటారు. కాబట్టి అలాంటి వ్యక్తులు మాత్రం మీరు అస్సలు నమ్మకండి. వారు చాలా వరకు కూడా మిమ్మల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నించడం, మీ యొక్క అవకాశాలు వారు దక్కించుకోవాలని అనుకుంటున్నారు. అలాంటి వ్యక్తులు ఉన్నట్లయితే వారిని వెంటనే దూరం పెట్టండి. లేకపోతే ఉద్యోగ విషయాల్లో వారి వల్ల మీకు భంగం ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్య పరంగా అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు, అనుకున్న విధంగా ఫలితాలు సాధిస్తారు. విద్య పరంగా మీరు కోరుకున్న ప్రదేశాలకు, కోరుకున్న కోర్సుల్లో విద్యాభ్యాసం అయితే చేస్తారు. అయితే కొన్ని సందర్భాల్లో మీకున్నటువంటి కోపం కారణంగా లేదా మనసు స్థిరత్వం లేకపోవడం వల్ల మీ చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు కానీ విద్యార్థులు కానీ దూరం చేసుకొని మీరు బాధపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉన్నత విద్యాభ్యాసాలకు వెళ్ళాలనుకునేవారు మొదటి నుంచి కూడా ఆ యొక్క అంశాలు ఇంటిలో చర్చించకండి. కొంతమంది మీరు బయటకు వెళ్ళడం ఇష్టం లేక మీ యొక్క తల్లిదండ్రులకు ఏవో ఒక మాటలు చెప్పి ఆపించేయడం జరుగుతుంది. దగ్గరలోనే తల్లిదండ్రులు ఒప్పించుకోవడానికి ప్రయత్నించండి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారిని పొందుతారు. అలానే వివాహ పరంగా ఎవరైతే మీకు సంబంధాల విషయంలో ఆటంకాలు ఏర్పాటు చేస్తూ అంటే మీ యొక్క సంబంధాలు చెడగొడుతూ ఉంటారో అటువంటి వారందరికీ తగిన గుణపాఠం చెప్పే విధంగా మీ యొక్క వివాహం అనేది జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి దాంపత్య జీవితం చూసుకున్నట్లయితే దంపతుల మధ్య విడాకుల వరకు కూడా వెళ్ళిపోయినటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కూర్చొని పరిష్కరించుకొని మాట్లాడుకోవడం జరుగుతుంది. చాలా వరకు కూడా అన్యోన్యత అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే జీవిత భాగస్వామి విషయంలో మీరు కూడా కొన్ని సందర్భాల్లో తగ్గి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వారితో పాటు మీరు పంతానికి వెళ్ళిపోయినట్లయితే బంధాలు విడిపోవడం తప్ప ఎలాంటి ప్రయోజనం అయితే కనిపించడం లేదు. ఇక ఈ రాశికి సంబంధించిన వారు ఆరోగ్యపరంగా మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కానీ మీ యొక్క ఆరోగ్య విషయంలో కానీ చాలా వరకు కూడా మార్పులు అయితే కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తగ్గుముఖం పట్టడం వల్ల మీరు చేసేటువంటి పనుల్లో మరింత శ్రద్ధనైతే పెడతారని చెప్పుకోవచ్చు. కెరియర్ విషయంలో చూసుకున్నట్లయితే కొన్ని సందర్భాల్లో మీ దగ్గరకు అవకాశాలు వస్తాయి. అయితే చిన్న అవకాశాలని మీరు వాటిని వదిలేయడం జరుగుతుంది. అలాంటి పని మాత్రం అస్సలు చేయకండి. చిన్న అవకాశాలు అయినప్పటికీ కూడా వాటి గురించి మీరు ప్రయత్నించుకున్నట్లయితే వాటిలో ఖచ్చితంగా విజయాన్ని సాధించి తర్వాత మీరు కోరుకున్నటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిలోకి వెళ్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే తక్కువ జీతమని చిన్న ఉద్యోగం అని వదులుకున్నట్లయితే మీరే ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది.
అలానే రాజకీయ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి నలుగురిలోని చర్చించకండి. కొంతమంది మీ యొక్క వ్యక్తిగత అంశాలు కానీ రాజకీయ రహస్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీ ప్రత్యర్థులకి, మీ యొక్క శత్రువులకి మీ యొక్క విషయాలను అయితే తెలియజేసే అవకాశం కనిపిస్తుంది. ఎవరిని అంతగా నమ్మకండి. అయితే ఈ రాశివారు ఒక వ్యక్తిని దూరం పెట్టవలసి ఉంటుంది. వీరు మీతో ఎంతో ప్రేమగా ఉంటారు. అయితే వీరికి మీకు మధ్య ఒక పెద్ద వివాదం కూడా జరిగి ఉంటుంది. అయినా అదేమీ లేనట్లు మొత్తం అంతా మర్చిపోయినట్లు మరలా మీతో మునపటిలా ఉంటారు. వీరు మాత్రం మీ మీద ప్రేమతో మీతో ఉండటం లేదు. మిమ్మల్ని ఏదో ఒక విధంగా వెనక్కి లాగాలి, మీ మీద పగ తీర్చుకోవాలనే ఉద్దేశంతోనే మీ యొక్క ప్రతి విషయంలో తోడుగా ఉన్నట్టు నటిస్తూ ప్రతి అంశాన్ని తెలుసుకొని మీ బలాన్ని బలహీనతలను తెలుసుకొని సరైన సమయంలో మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే వారిని దూరం పెట్టండి. అయితే వారితో వివాదాలు పెట్టుకోకండి, మరింత శత్రువులుగా మారిపోతారు. కొద్ది కొద్దిగా మీ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో వారిని దూరం పెట్టడం, వారితో మాట్లాడటం తగ్గించడం, ఈ విధంగా దూరం పెట్టండి. అయితే వృశ్చిక రాశికి సంబంధించి ఏవైతే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మాత్రం చాలా వేగంగా కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. స్థిరాస్తుల విషయంలో శుభవార్తలు వింటారు. అలానే మీరు ఏదైనా ఒక స్థిరాస్తిని కొనుగోలు చేయాలి అనుకున్నట్లయితే దానికంటే రెట్టింపు విలువ కలిగిన స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణం, గృహ మార్పులు, కొనుగోలుకు చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగానే అనుకూలిస్తాయి. ఇంట్లో శుభకార్యాలు తలపెట్టడానికి ఈ సంవత్సరంలో అధికంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, శివుని దర్శనం మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.